Hello viewers, welcome to my channel. కురుక్షేత్రం తర్వాత ఆరు వేల ఏళ్లకు మొదలయ్యే కథ ఇది. భూమిపై తొలి నగరంగా పురాణాలు చెబుతున్న కాశీ అప్పటికి చివరి నగరంగా మిగిలి ఉంటుంది. భూమిపై ఉన్న అన్ని వనరులను పీల్చేసి స్వర్గం లాంటి కాంప్లెక్స్ని నిర్మించి పాలిస్తుంటాడు సుప్రీం యాస్కిన్ అంటే Kamal Hasan. కాశీలో బౌంటీ ఫైటర్ అయిన భైరవ అంటే Prabhas యూనిట్స్ని సంపాదించి కాంప్లెక్స్కి వెళ్ళి అక్కడ స్థిరపడిపోవాలనే ప్రయత్నాల్లో ఉంటాడు. ఇక సుప్రీం యాస్కిన్ తలపెట్టిన ప్రాజెక్ట్ కే కోసం కాంప్లెక్స్ సైన్యం కాశీకి వచ్చి గర్భం దాల్చే అవకాశాలున్న అమ్మాయిల్ని కొనుగోలు చేసుకొని వెళ్తూ ఉంటుంది. అలా ఎంతో మంది అమ్మాయిల్ని ప్రాజెక్ట్ కే కోసం గర్భవతుల్ని చేసి వారి నుంచి సీరం సేకరిస్తూ ప్రయోగాలు చేపడుతుంటారు. అలా సుమతి అంటే Deepika Padukone కాంప్లెక్స్లో చిక్కుకుపోయి గర్భం దాలుస్తుంది. మరోవైపు రేపటి కోసం అంటూ శంబల ప్రజలు ఎన్నో త్యాగాలు చేస్తూ ఓ తల్లి కోసం ఎదురు చూస్తుంటారు. ఆ తల్లి సుమతి అని నమ్ముతారు. మరి ఆమెని కాంప్లెక్స్ ప్రయోగాల నుంచి ఎవరు కాపాడారు? చిరంజీవి అయిన అశ్వత్థామకి భైరవకి సంబంధం ఏంటి? సుప్రీం యాస్కిన్ ప్రాజెక్ట్ కే లక్ష్యం ఏమిటి అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. హాలీవుడ్ చిత్రాలు చూస్తున్నప్పుడు మనం ఇలాంటి సినిమాలు తీయలేమా, ఇలా ప్రపంచం మొత్తాన్ని కూర్చోబెట్టి మన కథలు చెప్పలేమా అనే ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. ఆ ప్రయత్నాన్ని విజయవంతంగా మనదైన కథతో చేసి చూపించాడు దర్శకుడు Nag Ashwin. కళ్ళు చెదిరే విజువల్స్, లీనం చేసే కథ, బలమైన పాత్రలతో మన రేపటి సినిమా కోసం బాటలు వేశాడు. హాలీవుడ్ సినిమాల స్ఫూర్తితో కూడిన పాత్రలు, కల్పిత ప్రపంచాలు ఈ సినిమాలో కనిపించినప్పటికీ వాటికి మన పురాణా పురాణాలని మేళవిస్తూ కథ చెప్పిన తీరు అబ్బురపరుస్తుంది. ఇక కురుక్షేత్ర సంగ్రామం సన్నివేశాలతో సినిమా ప్రారంభమవుతుంది. కథ ప్రపంచాన్ని, పాత్రల్ని పరిచయం చేస్తూ మెల్లగా అసలు కథలోకి తీసుకెళ్తుంది సినిమా. Prabhas కూడా ఆలస్యంగానే తెరపైకొస్తాడు. నీటి జాడలేని భవిష్యత్తు కాశీనగరం, ఆక్సిజన్ కోసం, ఆహారం కోసం తల్లడిల్లే ప్రజలు, కాంప్లెక్స్ దురాగతాలు కథలో లీనం చేస్తాయి. పాన్ ఇండియా ట్రెండ్ మొదలయ్యాక అడుగడుగునా హీరోల ఎలివేషన్ సన్నివేశాల్ని చూపిస్తూ సగం సినిమానే నడిపిస్తున్నారు దర్శకులు. కానీ Nag Ashwin ఇందులో హీరోయిజం కంటే కూడా కథకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ సన్నివేశాల్ని మలచడం విశేషం. కథలోని మూడు ప్రపంచాలు వేటికవే భిన్నంగా ఉండేలా ఆవిష్కరించిన తీరు కట్టిపడేస్తుంది. ప్రథమార్థంలో అక్కడక్కడ సన్నివేశాల్లో కొంత వేగం తగ్గినట్టు అనిపించినా Prabhas, Amitabh bachchan మధ్య సన్నివేశాలు మొదలైనప్పటి నుంచి తర్వాత ఏం జరుగుతుందనే ఉత్సుకత మొదలవుతుంది. చిన్న పిల్లలు సైతం ఇష్టపడేలా Prabhas పాత్ర కామిక్ టచ్తో సాగుతుంది. ఇక Prabhas చేసే తొలి ఫైట్, కాంప్లెక్స్లో దిశా పటానితో కలిసి చేసే సందడి, విరామానికి ముందు వచ్చే సన్నివేశాలు ప్రథమార్థానికి హైలైట్ అని చెప్పొచ్చు. ద్వితీయార్థంలోనూ అమితాబ్ Prabhas మధ్య వచ్చే సన్నివేశాలు, సుమతి పాత్రతో ముడిపడిన కథ కీలకం. పతాక సన్నివేశాలు సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాయి. భారతీయ పురాణాల్లోని సూపర్ హీరోలు ఎలా ఉంటారో మచ్చుకు కొంచెం చాటేలా ఉంటాయి ఆ సన్నివేశాలు. ఇక రెండో భాగం సినిమా కథ భైరవ వర్సెస్ యాస్కిన్తోనే ఉంటుందనే సంకేతాలతో తొలి భాగం కథ ముగుస్తుంది. Prabhas పాత్రకు సంబంధించి క్లైమాక్స్లో వచ్చే ట్విస్ట్ అభిమానులతో విజిల్స్ వేయించడం ఖాయం. భవిష్యత్తు కాశీకి కాంప్లెక్స్కి మధ్య కొన్ని సన్నివేశాలు లాజిక్కి దూరంగా ఉన్నా కూడా వెండి తెరపై ఓ కొత్త ప్రపంచాన్ని తెరపై ఆవిష్కరించడంలో దర్శక నిర్మాతలు, సాంకేతిక బృందం విజయవంతమైంది. భారతీయ సినిమాని మరో మెట్టు ఎక్కించిన సినిమాగా ఇది నిలుస్తుంది. Prabhas తన కటౌట్కి తగ్గ పాత్రలో దిగిపోయారు. కథే ప్రధానంగా సాగే సినిమా కావడంతో Prabhas తో పాటు ఇతర పాత్రలు బలంగా కనిపిస్తాయి. కొన్నిసార్లు కథంతా Amitabh bachchan, Deepika Padukone చుట్టూనే సాగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇక Amitabh bachchan ఇమేజ్, ఆయన నటన ఈ సినిమాకి బాగా ఉపయోగపడింది. ఈ వయసులోనూ ఆయన పోరాట ఘట్టాలు చేసిన తీరు ప్రేక్షకుల్ని కట్టిపడేస్తుంది. బాహుబలి Prabhas కటౌట్కి ధీటుగా కనిపించే పాత్రలో మరొకరిని ఊహించలేని విధంగా Amitabh bachchan నటించారు. ఇక డీ గ్లామరస్ గానే అయినా Deepika Padukone బలమైన పాత్రలో కనిపిస్తుంది. Disha Patani పాత్ర అలా మెరిసి ఇలా మాయమైపోతుంది. ఇక Shobhana, అన్నాబెన్, Pashupathi, మానస్ పాత్రలో స్వాస్థ్ చటర్జీ తదితరులు పోషించిన పాత్రల పరిధి తక్కువే అయినా ప్రభావం చూపించారు. ఇక Brahmanandam Prabhas తో కలిసి కొన్ని నవ్వులు పంచారు. ఇక సుప్రీం యాస్కిన్ గా విలన్ పాత్రలో Kamal Hasan కనిపిస్తారు. ఆయన గెటప్ భయపెట్టేలా ఉంటుంది. ఇందులో ఆ పాత్ర పరిధి తక్కువే అయినా కూడా పరిచయం చేసిన తీరు, మంచితనం ఎలా మారుతుందో చెప్పే కొన్ని మాటలు ఆలోచింపజేస్తాయి. ఇక రెండో భాగంలో మాత్రం భూకంపమే అనే సంకేతాలు ఇచ్చారు. మరోవైపు మూడు గంటల నిడివి ఉన్న సినిమా అలా సాగిపోతూ ఉండడానికి కారణం అతిథి పాత్రలు. అవి కనిపించిన ప్రతిసారి థియేటర్లో ఓ జోష్ వస్తుంది. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన పేర్లు రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి, Vijay Devarakonda, మృణాల్ ఠాకూర్, Dulquer Salman తదితర పాత్రలు కథానుసారం ప్రవేశపెట్టిన తీరు అలరిస్తుంది. ఇక సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. సంతోష్ నారాయణ్ నేపథ్య సంగీతం, జోర్డే కెమెరా పనితనం చిత్రానికి ప్రధాన బలం. ప్రొడక్షన్ డిజైన్, విజువల్ ఎఫెక్ట్స్ సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాయి. నిజానికి నమ్మకంతో పనిలేదు, సమయం వచ్చినప్పుడు కళ్ళ ముందే కనిపిస్తుంది వంటి సంభాషణలు కూడా బాగున్నాయి. దర్శకుడు Nag Ashwin విజువలైజేషన్, ఆయన చెప్పిన కథ మనసుల్ని హత్తుకుంటుంది. Vyjayanthi Movies సంస్థ నిర్మాణం స్ఫూర్తిదాయకం. ఆ సంస్థ యాభై ఏళ్ల ప్రయాణానికి ఇది ధీటైన సినిమా అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.